హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. కాగా పొందగోరు వాని వలననైనను ప్రయాసపడువాని వలననైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకుంటే దేవుడైన యేసు ప్రభువారు మనకేం చెప్తున్నారు? మనకు వచ్చే ప్రతి ఇబ్బందిలో కానీ దేంట్లో అయినా కానీ మనము ఎఫర్ట్ చూపించి, అంటే నేను ఈ పని చేస్తే నాకు దేవుడైన యేసు ప్రభు వారి యొక్క కృప వస్తుంది, ఇలాగ నేను పేదవారికి డబ్బు ఇస్తేనో, లేదంటే ఇలాగ నేను ప్రతి వారము నేను ఇంత డబ్బు సేకరించి అనాథలకు డబ్బు ఇస్తేనో, లేదంటే నేను వీళ్ళ కోసం కష్టపడితేనో, అలా చేస్తే అలా చేస్తే నాకు దేవుడైన కృప వస్తుంది, లేదంటే నేను ఖచ్చితంగా పొందుకొని తీరుతాను, ఎందుకంటే నేను మంచివాడిని కాబట్టి దేవుడు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు, నాకు కపటం లేదు, నేను ఎవరిని మోసం చేయట్లేదు, అందుకు దేవుడు ఖచ్చితంగా నన్ను రివార్డ్ చేస్తాడు. అంటే అవన్నీ చేయొద్దని నేను చెప్పట్లేదు, అవన్నీ చేయడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది. కానీ దేవుడైన యేసు ప్రభు వారితో సమయం గడిపేది మాత్రం మనం ఎప్పుడూ ఆపకూడదు. అదే చాలా ఇంపార్టెంట్. అది చేయడం వల్లే మనకు దేవు మనం దేవుడైన యేసు ప్రభు వారి యొక్క కృపను తీసుకోగలము, దానివల్లే మనం జీవించగలము. సో ఖచ్చితంగా ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు బైబిల్ చేస్తూ, బైబిల్ చదువుతూ ముందుకు సాగాలి. దేవుడైన యేసు ప్రభు వారి యొక్క వాక్యం ప్రతిరోజు చూస్తూ, ప్రతిరోజు వింటూ ఉంటే మనకు విశ్వాసం పెరుగుతుంది. ఆ విశ్వాసం వల్లనే మనకు దేవుడైన యేసు ప్రభు వారి యొక్క కృప అనేది లభిస్తుంది. ఆయన ఆయన యందు విశ్వాసం కలిగి ఉండి ఆయనని మొదటగా వెతుకుతూ ఆయనతో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటే మనకు దేవుడైన యేసు ప్రభు వారి యొక్క కృప మెండుగా వస్తుంది. మనం గొప్పగా ఆశీర్వదింపబడతాము. మనం ఆయన యందు ఎంత విశ్వాసం కలిగి ఉండి మనము ఆయనతో ఎంత సమయం గడిపితే మనం అంత కృపను పొందుకోవచ్చు. మనము దేవుడైన యేసు ప్రభు వారి పైన విశ్వాసం చూపిస్తూ ఆయన సువార్తను ఇతరులకు బోధిస్తూ ముందుకు సాగితే మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి మన వెంటే ఉంటాయి. కాబట్టి మనం భయపడక ఆయన ఇచ్చే ఉచితమైన ఆశీర్వాదం పొందుకుంటూ మనము ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ముందుకు సాగుదాము. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొరాలకించే దేవ, మేము మీ యందు విశ్వాసం ఉంచితే చాలు తండ్రి మా కృప రావడానికి. మీ యందు విశ్వాసం ఉంచితే చాలు, మీరు మాకు ఖచ్చితంగా మీ కృపను దయచేస్తారు, మీ కరుణను మా పైన చూపిస్తారని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, మీ కరుణను ఎల్లప్పుడూ మా పైన చూపుతున్నందుకు మీకే వందనాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న అందరినీ ఆశీర్వదించండి. వారు మిమ్మల్ని నమ్మి మీ పైన గొప్ప విశ్వాసం కలిగి ఉండి మీ కరుణను పొందేందుకు సాయం చేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus.